ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అత్యంత ప్రమాదకరమైన పాములలో ఒకటి వైపర్ లేదా రక్తపింజరి పాము. మెరుపులా మరియు ఊహించని విధంగా దాని మార్గంలో ఎవరినైనా దాడి చేయగల సామర్థ్యం దీనికి ఉంది. అంతేకాదు, కమండల పాము కాటు వేస్తే మరణం ఖాయమని అంటారు. ఈ వైపర్ తన శరీరాన్ని మూడు వందల అరవై డిగ్రీలు త్వరగా తిప్పగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. వైపర్ మార్గం ద్వారా మన దేశంలో అత్యంత సాధారణ పాము జాతులలో ఒకటి. డిసెంబర్, జనవరి నెలల్లో ఈ వైపర్లు ఎక్కువగా బయటి ప్రాంతాలలో కనిపిస్తాయి. ఎందుకంటే ఈ వైపర్లు సాధారణంగా ఈ నెలల్లో సహజీవనం చేస్తాయి. ఇలా మగపాములు ఆడపాములను వెతుక్కుంటూ తిరుగుతాయి. ఆశ్చర్యం ఏంటంటే ఒక ఆడపామును మూడు లేదా నాలుగు మగపాములు అనుసరిస్తాయి. అందువల్ల ఈ నెలల్లో వాటి కదలిక ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఇళ్లల్లోని కుప్పలు, చెత్త చెదారం లేదా శుభ్రం చేయకుండా ఒకే చోట పడి ఉన్న వస్తువులపైకి ఈ పాములు చొరబడే అవకాశం ఉంది. కాబట్టి మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం చాలా మంచిది. ఆహార వ్యర్థాలను ఇంటి వెలుపల విసిరేయడం కూడా నివారించాలి. లేకపోతే వైపర్లు వేటాడేందుకు లేదా దాడి చేయడానికి దాక్కున్న ప్రదేశం. అదేవిధంగా నాగుపాములతో సహా ఇతర పాములు మానవులు లేదా ఇతర జీవుల అడుగుల చప్పుడు వింటే ఆ ప్రాంతం నుండి దూరంగా వెళ్ళిపోతాయి. అయినప్పటికీ వైపర్లు భయంతో వెనక్కి తగ్గవు, కానీ ఏమి జరుగుతుందో చూడడానికి తమను తాము దాచుకుంటాయి. మట్టి రంగు పామును గుర్తించడం కూడా కష్టం. మట్టిలో ఉన్నప్పుడు అది సులభంగా కనిపించదు. తెలియకుండా అడుగు పెడితే కాటు తప్పదు. నాగుపాము కాటును కాపాడవచ్చు, కానీ వైపర్ కాటు నుండి ఒక ప్రాణాన్ని రక్షించడం చాలా కష్టమని వైద్యులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు నెలలు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది.